అందరికీ నమస్కారం. నా పేరు వి ప్రణీత్ కుమార్. నేను KB పాఠశాలలో 9వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేనెరిగిన బూర్గుల రెండో పాఠం నుంచి కవి పరిచయం చెప్పబోతున్నాను. రచయిత పేరు పివి నరసింహారావు. కాలం 1921 నుండి 2004 వరకు. జన్మస్థలం వరంగల్ జిల్లా. పదవులు: మంత్రిగాను, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగాను, ప్రధానమంత్రిగాను. రచనలు: సహస్రఫణి, the insider, అబల జీవితం. ప్రత్యేకత: దేశభక్తి కలిగి ఉన్న పివి నరసింహారావు జీవిత స్వతంత్ర నిండుకుండల స్థితప్రజ్ఞుడిగా వెలిగాడు. ధన్యవాదములు.